భారత cricketer మహమ్మద్ సిరాజ్ ఇంగ్లాండ్తో సిరీస్లో లీడింగ్ వికెట్ టేకర్గా నిలిచాడు. BCCI నుంచి ఏడాదికి కాంట్రాక్ట్లో భాగంగా సంవత్సరానికి కోట్లాది రూపాయలు సంపాదిస్తున్నాడు. BCCI సెంట్రల్ కాంట్రాక్ట్ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో సిరాజ్ గ్రేడ్ ఏలో చేరాడు. ఈ కేటగిరీలో చేరిన ఆటగాళ్లకు BCCI సంవత్సరానికి ఐదు కోట్ల రూపాయలు అందిస్తుంది. దీనితో పాటుగా అదనంగా అతనికి మ్యాచ్ ప్రకారం ఫీజు అందుకుంటాడు. ఒక టెస్టు కోసం పదిహేను లక్షల రూపాయలు, ఒక ఓడిఐ కోసం ఏడు లక్షలు, ఒక టీ ట్వంటీ కోసం మూడు లక్షల రూపాయలు అందుకుంటాడు. మొహమ్మద్ సిరాజ్ రెండు వేల పదిహేడులో టీమిండియా తరపున అంతర్జాతీయంగా అరంగేట్రం చేశాడు. జనవరి రెండు వేల పంతొమ్మిదిలో ఆస్ట్రేలియాలో వన్డే మ్యాచ్, డిసెంబర్ రెండు వేల ఇరవైలో సిరాజ్ టెస్ట్ అరంగేట్రం చేశాడు. భారత బౌలర్ మహమ్మద్ సిరాజ్ మొత్తం నికర విలువ యాభై ఏడు కోట్ల రూపాయలని అంచనా వేసింది.